Hi hello welcome back to our channel Arif karishma vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా అందరికీ Ramzan పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ మా ఇంట్లో ప్రతి సంవత్సరము కూడా Ramzan పండగకి పేదవాళ్ళకి బట్టలు పంచటం అలవాటుగా వస్తుంది. ఇక్కడ అమ్మ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా పేదవాళ్ళకి బట్టలు పంచుతూ ఉంటారు. అందుకని చెప్పేసి ప్రతి సంవత్సరం ఎవరైతే వస్తూ ఉంటారో వాళ్ళకి మా ఇల్లు కరెక్ట్గా తెలుసు కాబట్టి వాళ్ళు ప్రతి సంవత్సరం డైరెక్ట్గా వచ్చేస్తారు. వచ్చినప్పుడు మేము అన్ని శారీస్ కొనేసి రెడీగా పెడతాము వాళ్ళ కోసం. ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క శారీ అయితే ఇచ్చేస్తూ ఉంటాము. ఇలా వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటారు. అలానే మద్రసాలో బియ్యం మూట కావచ్చు, ఆయిల్ డబ్బా కావచ్చు, ఇలా మనకి తోచినట్లుగా ఏదైతే అది ఇవ్వటం కూడా అలవాటుగా వస్తుంది. మేము ఇక్కడ మద్రసాకి కూడా వెళ్ళి అక్కడ బియ్యం మూట ఇవ్వటం కూడా జరిగింది. అలానే చాలామంది చాలా రకాలుగా ఇస్తూ ఉంటారు. ఈ నెలలో ఎంత కోటీశ్వరుడైనా సరే, ఎంత లేని వాళ్ళైనా సరే పేదవాళ్ళకి మనకున్న దానిలో సహాయం చేయడం అనేది చాలామంది ఈ నెలలో చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ అందరూ కూడా తీసుకొని శారీస్ వెళ్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఇలా ఇవ్వటం అనేది కంపల్సరీ అని ఏం లేదు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేస్తూ ఉంటారు, ఎవరికి ఉన్న దానిలో వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇలా మా ఇంట్లో అయితే ఇలా అలవాటు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వటం. మీ Ramzan షాపింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందా? నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఇంకా పండగకి ఎలాంటి స్పెషల్ ఐటమ్స్ అనేవి కుక్ చేయాలి అనుకుంటున్నారు? అలానే రంజాన్కి సంబంధించిన వ్లాగ్ మీ అందరికీ కావాలో వద్దో అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు రంజాన్కి సంబంధించిన వీడియో అంటే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామనే వీడియో మీకు ఎవరికైనా కావాలి అన్నట్టయితే నేను ఆ వీడియో కూడా తప్పకుండా అప్లోడ్ చేస్తాను. అలానే ప్రతి సంవత్సరము కూడా Ramzan మాకు చాలా పెద్ద పండగ, అంటే మేమందరం కూడా బాగా జరుపుకుంటాం. ముస్లిమ్స్ అందరూ కూడా ఇలా పెద్ద పండగకి చాలామందికి ఇలా బట్టలు అనేవి పంచుతూ ఉంటాం. ఇక్కడ చూడండి, మద్రసాలో బియ్యం మూట కూడా ఇచ్చేస్తూ ఉన్నారు. Okay friends, bye bye, take care, thank you for watching friends, thanks for watching.